ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనము. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయము కాగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలముగా కట్టబడుచున్నారు. సహవాసము, సరైన వస్త్రము. సహవాసము మీకు కావాలి. సహవాసంలో శక్తి ఉన్నది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటాము అక్కడ మీ మధ్య నేను ఉన్నానని చెప్పిన దేవుడు. మనం ప్రతి విషయంలో భయపడుతున్నాం. భయపడము, భయపడ్డానికి వీలు కాదు. ఎందుకంటే మనం ఆత్మలో బలం పొందాలి. ప్రతి కట్టడం ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధ దేవాలయం అగుటకు మీరు వృద్ధి పొందుచున్నారు. ఆయనలో ఆత్మ మూలముగా దేవుని నివాస స్థలముగా కట్టబడుచున్నారు. దేవుని నివాస స్థలం మీరు. మీ కుటుంబం కట్టబడాలి. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఆది కాండము 2వ అధ్యాయం 18 వచనంలో నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయం వాని కొరకు చెయ్యుదునని దేవుడు అనుకున్నాడంట. కుటుంబ వ్యవస్థ కట్టబడాలి. మీ కుటుంబం కట్టబడితే ఊరు కట్టబడుతుంది, మీ ఇల్లు కట్టబడుతుంది, కుటుంబం కట్టబడుతుంది. మీ పిల్లలు ఉద్యోగ విషయంలో, ఆత్మీయ విషయంలో, శరీర విషయంలో, కష్టాల విషయంలో, బాధల విషయంలో, అనేక విషయాలు, ఫైనాన్స్ విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. ఎన్నో పనులు ఉన్నాయి. ప్రతి పనికి 5 నిమిషాలు కేటాయిస్తే మీరు కుటుంబ వ్యవస్థను కట్టుకుంటారు. కుటుంబం కట్టుకుంటే ఊరిని కడతారండి. ఒక ఊరు కడితే ఒక మండలం కడతారండి. మండలం కడితే జిల్లా కడతారండి. జిల్లా కడితే రాష్ట్రము కడతారండి. రాష్ట్రము కడితే దేశము కడతారండి. కుటుంబ వ్యవస్థ బాగు చేసుకోవాలి. కుటుంబంలో ఒక పడవ లాంటిది, దాంట్లో చిల్లు పడితే కుటుంబం కూలిపోద్ది, కుటుంబం మునిగిపోద్ది. శత్రువు జ్వరపడడానికి ఆస్కారం ఉంది, దిన దినము ఉంది, అది మీకు తెలియదు. కానీ ఒక మనిషి ఎదురుగా వస్తున్నప్పుడు తెలిసిన ఆయన బాగున్నారా అని అడుగుతాడు, తిన్నారా అని అడుగుతారు కదండి, కదా, నిజమే కదా. బాగున్నారా అడిగినప్పుడు మీరు ఏం చెప్తున్నారు? అబద్ధం చెప్తున్నారు. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతము మరణము. ఈ తిన్నారా అని అడిగినప్పుడు శరీరానికి మీరు పుష్టిగా ఉంటున్నారు, స్టైల్ చేస్తున్నారు, అన్ని సమస్యల్ని పక్కన పెడుతున్నారు, మీ శరీరాన్ని సూట్ వేసుకుంటున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి. ఆత్మీయ విషయం ఎలా ఉంది? ముందుగా ఆత్మీయ విషయంలో శ్రద్ధ కలిగి జీవిస్తే, ఆత్మీయంగా బలపడితే, ఆత్మీయంగా సిద్ధపడితే, ఆత్మకు ఆహారం వాక్యమని, ఆ వాక్యము మీరు వాక్యానుసారంగా జీవించాలని, అప్పుడు అబద్ధం చెప్పకూడదని, ఆజ్ఞ అతిక్రమము అంటే అవిధేయతలో మేము నడమని, దేవుడుకి ఎదురుగుండా మేము పాపం చేయలేము, అబద్ధం చెప్పలేము. అబద్ధం చెప్పినందుకే కదా అబ్రహాము ఇప్పటికి కూడా ఆ యొక్క ముళ్ళు, అబద్ధము అనే ముళ్ళు మనకి బైబిల్ ఎత్తి చూపిస్తుంది. ధ్యానం చేసినప్పుడు వాక్యంలో ప్రతిసారి ముందుగా ఆలోచన చేసినప్పుడు ప్రతి కట్టడము ఆయనలో చక్కగా, ఎఫెసీ 2:21లో మళ్ళీ మనం వచ్చేసామండి మన ధ్యానం కాడికి. ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయము, మీరు పరిశుద్ధాత్మకు ఆలయము. మీ శరీరము ఒకసారి లోబడదు, మీకు వ్యతిరేకం. మీ ఆత్మ మీ శరీరానికి లోపరుచుకుని, అన్నగారు తమ్ముడికి దాసుడంట. అంటే అన్నగారు శరీరము, తమ్ముడు ఆత్మ అయినప్పుడు తమ్ముడికి ఎవరు శరీరానికి, శరీరము ఆత్మకు, అంటే ఈ ఆత్మకు లోబడి శరీరం జీవించాలి. చెప్తే ఏం చెప్తే అది చెయ్యాలి. అప్పుడు మీరు ఆ కట్టడను, వాక్యాన్ని, ధ్యానాన్ని, ప్రార్థనని, ప్రకృతి సంబంధమైన ఈ శరీరాన్ని లోపరుచుకున్నప్పుడు మీ కుటుంబం లోబడుతుంది, మీ ఊరు లోబడుతుంది, మీ జిల్లా లోబడుతుంది, మీ రాష్ట్రము లోబడుతుంది, మీ దేశము క్షేమాభివృద్ధిలో నడుస్తాయి. అన్నీ కూడా చక్కగా అమర్చబడి నివాస స్థలముగా, దేవునికి నివాస స్థలముగా మీరు ఉండాలంటే సహవాసము కావాలి. ఇద్దరు ముగ్గురు ఎక్కడ ఉంటారో అక్కడ మీరు ప్రార్థన చెయ్యాలి. చూడండి, పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం, మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనసుని వస్త్రము అలంకరించుకోండి. అలంకారము మీ శరీరానికి ఏంటండి చెప్పాలి, ఇగో మనం ఆత్మీయులం, ఆత్మీయంగా జీవించాలి, దీన మనసు ఉండాలి, అందరూ ఒకరికొకరు సహవాసం కలిగి జీవించాలి, దీన మనసు కలిగి జీవించాలి. దీనులండి, దీనత్వం అండి ఒక మనిషికి అన్ని అవకాశాలు, ప్రేమ, కృప, దయ, కనికరం అన్నీ ఇస్తుంది. చూడండి, కుటుంబ అలంకరణ, మందిరము, దేవాలయము, మనుష్యుడు, మనుషులేనండి, మనుషులే మహనీయులు. ఈ మనుష్యులు చర్చ్ అంటే ఏంటి? ఒక మనిషి పేరు చర్చ్. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆశీర్వాదంగా ఉండాలంటే, అలంకరణగా ఉండాలంటే, క్షమాభివృద్ధిగా ఉండాలంటే లక్షణము, గుణ లక్షణము యేసుక్రీస్తు ఆయన మూలరాతి అయి ఉన్నాడు, పునాది అయి ఉన్నాడు. దేవాలయముగా ఉండుటకు వృద్ధి పొందుచున్నది. అభివృద్ధి పొందాలి అంటే చూడండి, ఒక మందిరం కట్టాలంటే మీరు పరిశుద్ధాత్మలో ముద్రించి ఉన్నారు, నిజమే. ఇప్పుడు ఇది వాక్య ఉపమానము. మీరు ఇప్పుడు ఒక మందిరం కట్టాలి, దానికి ఒక 50-60 లక్షలు కావాలి. కనీసం 20 లక్షలైనా ఉండాలండి. 20 లక్షలు మ్యాక్సిమం వేసుకుందాం. మీ దగ్గర 10 రూపాయలు ఉన్నాయి, డబ్బు ఉంది కదా, కట్టచ్చు కదా, నీ దగ్గర డబ్బు ఉంది కదా. 20 లక్షలు ఎక్కడ, 10 రూపాయలు ఎక్కడ? ఆత్మ బలము పొందితేనే కుటుంబం కట్టబడుతుంది, కుటుంబం కట్టబడితేనే ఊరు కట్టబడుతుంది, ఊరు కట్టబడుతుంది ఏంటంటే జిల్లా కట్టబడుతుంది, జిల్లా కట్టబడితే రాష్ట్రం కట్టబడుతుంది, రాష్ట్రం కట్టబడితే దేశము క్షేమాభివృద్ధిలో నడుస్తుంది. ఆత్మ బలముగా ఉంటే అన్నీ సెట్ అయిపోతాయి. ప్రేమ అనేక పాపములను కప్పును. చూడండి, దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తే కుటుంబం కుప్పకూలిపోతుంది. కుటుంబం కట్టబడితే ఊరు కట్టబడుతుంది. సాటి అయిన సహాయము తీసుకురావాలని దేవుడు అనుకున్నాడు. హృదయము అన్నిటికన్నా చెడ్డదని చెబుతుంది.
హృదయము బాగుంటే అన్నీ సెట్ అయిపోతాయి. అంటే ఆత్మ బలముగా ఉంటే 20 లక్షలు కాదు, అలాంటి ఎన్నో మనం చూడొచ్చు. అంటే అభిషేకము, అభివృద్ధి, ఒక హృదయములో పట్టుదల, దేవుని సంకల్పము, దేవుని దర్శనము, దేవుని ప్రేమ, ఏ వచనము దేవుడు లేకుండా మనలో పుట్టదండి. హృదయం అన్నిటికన్నా చెడ్డది. నా సాక్ష్యము చెప్పాలంటే ఎంతెంత చుట్టలు కాల్చేవాడిని, రోజు తాగేవాడిని. ఒకరిని ఏమన్నా ఏదైనా చెప్పాలంటే అయ్యో అదో రకంగా వాంతి వచ్చేది నా ముఖం చూసేటప్పటికి. ఎందుకంటే అలా జీవించాను, అంత చాండాలంగా జీవించాను. ఇది సాక్ష్యము. మీరు ఏమైనా అనుకోండి. అంటే ప్రభులోకి వచ్చాక, రక్షణ పొందుకున్నాక, ఆయనలోని బాప్తిసం తీసుకున్నాక అన్నీ తొలగిపోని ప్రార్థన చేసుకుందాం. సాక్ష్యము తండ్రి, మనిషి యొక్క జీవితము శాంతి, సమాధానము, ప్రభులో మందిరంగా కట్టబడటం, పరిశుద్ధంగా జీవించటం, అన్ని విషయాల్లో ముందుకు వచ్చటం, తండ్రి సహవాసము. తండ్రి యేసయ్యా, మీరు లేకుండా ఒక్క వచనం కూడా పుట్టదయ్యా. తండ్రి మీకు స్తోత్రాలు, ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.